రే అక్షయ్, రే నాన్న అక్షయ్, రే లేవురా,
ఉమ్. ఏ పోమా.
ఏ లేవు బే, లేవురా.
ఆ. అబ్బా ఏంది మా పొద్దు పొద్దున్నే నిద్రలేపుతావు?
పొద్దునెక్కడ్రా, పదకొండు అవుతుంటే టైం.
ఆ, పదకొండు అయిందా? హా. ఈ ప్రపంచంలో ఎన్ని వింతలు మారినా మీ అమ్మలు పిల్లల్ని రాంగ్ టైం చెప్పి లేపడం మాత్రం ఆపరు కదా.
ఏడ్చావులే గాని లేచి రెడీ అవ్వు.
ఇంత పొద్దునే ఏడకి?
ఎక్కడికేంట్రా, చెప్పాను కదా మావయ్య వాళ్ళ అబ్బాయి పెళ్ళుంది వెళ్ళాలి అని. రే వెళ్ళకపోతే బాగోదురా, లేరా.
ఊరుకోమా, ఎవరికి బాగుంటది ఎవరికి బాగోదు. కావాలంటే నువ్వు వెళ్ళొచ్చేసేయ్. అక్కడికి వచ్చినప్పటి నుంచి ఏం చేస్తున్నావు, ఏం కావాలనుకుంటున్నావు, ఏం తింటున్నావు అని ఒకటే ప్రశ్నలతో బుర్రంతా తింటారు. నా వల్ల కాదు, మీరు పోండి.
రే నువ్వు ఇలా ఎవరి పెళ్ళికి వెళ్ళకపోతే రేపొద్దున నీ పెళ్ళికి ఎవరు రార్రా.
అదే హ్యాపీ. హ్యాపీగా నా సైడ్ నుంచి నువ్వు నాన్న రండి, అటు సైడ్ నుంచి వాళ్ళమ్మ నాన్న వస్తారు. హ్యాపీగా ఫుడ్ ఆర్డర్ పెట్టుకుని తినేద్దాం. నా వల్ల కాదు
ఏడ్చావులే, నీ ఎదవ తెలివితేటలు ఆపి లేచి రెడీ అవ్వు.
అమ్మా, నా వల్ల కాదుమా.
సరే నీ కర్మ, ఏడు.
అ- అమ్మా, కాలేజ్ ఫీజు కట్టాలి, ఏదో ఒకటి చేసి కొంచెం నాన్న దగ్గర అమౌంట్ సెట్ చేయమా.
ఏంట్రా దీనికైతే ఏం తక్కువ లేదే. సరే చెప్తాలే.
హ్మ్. హ్మ్. పడుకుందాం ఇంకా.